వార్త. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ రోజు చూడండి. నామినేషన్లో తనుజని టార్గెట్ చేసిన భరణి, ఇమాన్యుయల్ హౌస్ మొత్తం రచ్చ రచ్చ. రోలర్ కోస్టర్ లాంటి ఎమోషనల్ మధ్య సాగుతున్న బిగ్ బాస్ సీజన్ అప్పుడే ఎనిమిది వారాలు చేసుకు ఎనిమిదో వారంలో దివ్వెల మాధురి ఎలిమినేట్ అయింది. తనుజ తన వద్ద ఉన్నటువంటి మీ సేవింగ్ పవర్ని ఉపయోగించి మాధురిని సేవ్ చేస్తుందని అంతా ఊహించారు. కానీ మాధురి అని నాకు ఉపయోగించవద్దు అని చెప్పడంతో ఆమె ఎలిమినేట్. అలా సాగింది. ఇక హౌస్లో సేఫ్ గేమ్ ఆడేందుకు ఆడేందుకు స్కోప్ మొత్తం అయింది. హౌస్లో ఉన్న కంటెస్టెంట్ అందరూ ఒక్కొక్కరు వెళ్ళిపోతుండడం వల్ల ప్రస్తుతం ఉన్న వారిలో ఎంతటి రిలేషన్స్ ఉన్నప్పటికీ ఒకరిని ఒకరు నామినేట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. హౌస్లో లోపలికి అడుగుపెట్టిన మొదటి రోజు నుంచి తనుజ, ఇమాన్యుయల్ మంచి స్నేహితులుగా ఉంటూ వస్తున్న సంగతి తెలిసిందే. అయితే గత మూడు వారాల నుండి వీళ్ళిద్దరి మధ్య సఖ్యత కుదరడం లేదు. తను మొదటి నుంచి తనుజకి సపోర్ట్ చేస్తూ వస్తున్నప్పటికీ కూడా తనుజ నాకు ఇమాన్యుయల్ ఎటువంటి సపోర్ట్ చేయడం లేదని చెప్పడం దగ్గర నుండి వీళ్ళ మధ్య గొడవ మొదలైంది. ఆ గొడవ కాస్త వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ పెంచుతుంది వచ్చింది. ఇప్పుడు ఒకరిని ఒకరు నామినేట్ చేసుకునే పరిస్థితి ఏర్పడింది. ఈ వారం కూడా నామినేట్లో వీళ్ళిద్దరి మధ్య పెద్ద గొడవే జరిగిందంట. తనుజ ఇమాన్యుయల్ని నామినేట్ చేసిందా లేదా ఇమాన్యుయల్ తనుజని నామినేట్ చేశాడా అనేది తెలియాల్సి. వీళ్ళిద్దరి మధ్య మాత్రం నేడు నామినేట్లో తాడో పేడో అనే రేంజ్ గొడవ జరిగిందంట. మరో షాకింగ్ న్యూస్ ఏంటంటే తనుజ, భరణి మధ్య కూడా నామినేట్లో పెద్ద గొడవ జరిగిందంటూ తెలుస్తుంది.